పడాలి కష్టము. వాళ్ళ బాధలన్నీ తీరితే గుండెలోన పెట్టుకొని కొలుసుకుంటేనే రూపము. అంతకన్నా తెలుసుకునే లాభం ఏముందిరా ఈ జన్మలో?
గల్లు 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 గంటలు మోగాలే, భూపాలపల్లిలో కాంగ్రెస్ జెండలు ఎగరాలే. చేతి గుర్తుకే మనము ఓట్లను వెయ్యాలే, మన గండ్ర సత్యన్న గెలుపును చూడాలే. రాష్ట్రమిచ్చిన తల్లి సోనియమ్మను గల్లు, అరరర గల్లు గల్లు, గల్లు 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 గంటలు మోగాలే, భూపాలపల్లిలో కాంగ్రెస్ జెండలు ఎగరాలే. దగాపడ్డ జీవితాల మార్పును కోరిండు, ఈ నియంత పాలకుల దుమ్ము దులుపుతుండు, ఈ నియంత పాలకుల దుమ్ము దులుపుతుండు. కబ్జా కోరుల ఆటలు చెల్లవు అంటుండు, కష్టమన్న ప్రతి ఒక్కరి మేలు కోరుకుండు, కష్టమన్న ప్రతి ఒక్కరి మేలు కోరుకుండు.
మొత్తం పేదల తెలివై అభయమిస్తున్నాడు. గల్లు గల్లు, హరరర గల్లు గల్లు, గల్లు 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 గజ్జలు మోగాలే, మన గండ్ర సత్తన్న గెలుపును చూడాలే. ఇందిరమ్మ రాజీవుల రాజ్యం చూడాలని, కాంగ్రెస్ వారు సూత్రాలు ప్రజలకు అందాలని, కాంగ్రెస్ వారు సూత్రాలు ప్రజలకు అందాలని, చేయూతనందిస్తాడు. సామాన్యుల గడపల్లో వెలుగులు వెదజల్తాడు, సామాన్యుల గడపల్లో వెలుగులు వెదజల్తాడు. చేతి గుర్తు కొట్టు వేసి చల్లాలు గల్లు, హరరర గల్లు గల్లు, ఆ గల్లు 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 గజ్జలు మోగాలే, మన గండ్ర సత్తన్న గెలుపును చూడాలే. ప్రతి నెల మహిళలకు ఆర్థిక సహకారము, 2500తో మహాలక్ష్మి పథకము, 2500తో మహాలక్ష్మి పథకము, ఉచితంగా ఆర్టీసీ బస్సుల ప్రయాణము, 500కి వంట గ్యాసులిస్తూ అభయము, 500కి వంట గ్యాసులిస్తూ అభయము, 500కు చేతికి వచ్చేస్తాము. గల్లు, హరరర గల్లు గల్లు, ఆ గల్లు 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 గజ్జలు మోగాలే, మన గండ్ర సత్తన్న గెలుపును చూడాలే. 200 యూనిట్ల విద్యుత్తు వెలుగులు, అన్నదాత రైతులకు 15,000, అన్నదాత రైతులకు 15,000. విద్య భరోసా కార్డుతో విద్యార్థుల బాసగా, ఇల్లు లేని పేదలకు ఇస్తున్నది భరోసా, ఇల్లు లేని పేదలకు.
ఈనాటి రామన్నగూడెం తండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గుగులోతు రవళిక వీరు నాయక్ గారి ప్రచారంలో భాగంగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారికి స్వాగతం తెలియజేసుకుంటూ, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణన్న గారికి, పిఎస్సిఎస్ చైర్మన్ నడిపల్లి విజయనారాయణ గారికి, మరి ఎన్ఎస్ఆర్ గారికి, మరి జిల్లా అధ్యక్షులు భట్టు కరుణాకర్ గారికి, ఎస్టీసెల్ మండల అధ్యక్షులు బానోతు రవీందర్ గారికి, మరి వివిధ యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు తమ్ముడు క్రాంతి గారికి, మరి సోదరి సోదరులకు, జిల్లా మండల నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి వెనుక ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి, దయచేసి అందరూ ముందుకు రండి, రండి, ముందుండండి. ఈనాటి ప్రచారంలో భాగంగా విచ్చేసిన ఎమ్మెల్యే గారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
రామన్నగూడెం తండా గుగులోతు రవలిక వీరు బ్యాటు గుర్తును గెలిపించుమని ప్రభుత్వానికి మీ గండ్ర సత్తన్నకు మద్దతుగా అండగా ఉండే కొరకు మీ బ్యాటు గుర్తు మీద ఓటేసి గెలిపించే కొరకు ప్రచార భాగంలో మీ వద్దకు వచ్చాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ కూడా పత్రికా మీడియా సోదరులకు అందరికీ పేరు నమస్కారాలు. సోదరులారా, తమ్ముడు వీరు మొన్న ఓడిపోయాడు. రెండవసారి మీ అందరి ఆశీర్వాదంతో ఈ తండాలో ఉన్న సమస్యలు నా దృష్టికి తీసుకురావడానికి ఒక దూతగా 24 గంటలు ఏ సమస్య వచ్చినా, పొలం పంచాయతీ అయినా, కుటుంబ తగాదాలైనా, రోడ్ అవసరం ఉన్నా, ఇంకా మొన్న యాక్సిడెంట్లో చనిపోయినటువంటి భార్యకు ఉద్యోగం కావాలని నా వాస్తవంగా నా వెంటబడాలి. అదేవిధంగా యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిన సోదరునికి కానీ ఇలాంటి పనులు గుర్తొస్తే వెంటబడితే ఏ పనైనా మనతో అవుతుంది. ప్రభుత్వంలో ఉన్నాం, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా ఈరోజు మన వీరు ప్రవళిక అండగా రవళిక ఉండే విధంగా మీరు బ్యాటు గుర్తు మీద ఓటేసి గెలిపించమని విజ్ఞప్తి చేయడానికి వచ్చాను. నేను 2 సంవత్సరాల కాలంలో ఈ రోజు వరకు నేను ప్రమాణ స్వీకారం చేసి డిసెంబర్ 7, 23 నాడు చేశా. ఈ రోజుకు 2 సంవత్సరాలు పూర్తవుతుంది. మీ గ్రామానికి కూడా ఒక వాటర్ బోరు మరియు సైఫన్ ట్యాంక్కి 4 లక్షల రూపాయలు ఇచ్చాను. గవర్నమెంట్ స్కూల్ రిపేర్కు 3 లక్షల రూపాయలు ఇచ్చాను. అదేవిధంగా డ్రింకింగ్ బోర్ వేయించడం జరిగింది 2,40,000 రూపాయలతో. అదేవిధంగా మనకు ఎక్స్ రోడ్ నుంచి మాట్ రోడ్ వరకు 10 లక్షల వరకు ఇవ్వడం జరిగింది. హనుమాన్ టెంపుల్ మరియు కాంపౌండ్ వాల్కు 10 లక్షలు, రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది 100. ఆర్జీ తండా నుంచి మెయిన్ రోడ్ నుండి బుద్ధారం రోడ్ వరకు మీకు శంకుస్థాపన చేసినాం. టెండర్ కూడా పూర్తయింది. కాంట్రాక్టర్ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల వెనక ముందు ఆడుతున్నారు. మంచి కాంట్రాక్టర్ని దొరకబట్టి ఈ రోడ్డును ఆ లింకు కలుపుతాం. 400 లక్షల రూపాయలతో రోడ్డు మంజూరై సుమారు ఆ డేట్ కూడా ఉంది మీ దగ్గర, 6 నెలలేమో అవుతుంది. తప్పకుండా ఈ రోడ్డును కూడా పూర్తి చేయించడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇందిరమ్మ ఇండ్లు కూడా 14 ఇచ్చాం. అది రాయలేదు ఎందుకు మరి? ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కూడా 14 మీకు ఇచ్చాం. ఇంకా కూడా మా తండాలో మా అక్కలకు, చెల్లెలకు, ఊరు మట్టి గోడలు, ఇండ్లు కిరాయికుండే మా సోదరి మనకందరికి కూడా ఇక్కడ ఎన్ని ఉన్నా అందరికి కట్టించే బాధ్యత నాది అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఈ యొక్క మా చెల్లిని రవళిక వీరును గెలిపించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఎక్స్ రోడ్డు కూడా, ఎక్స్ రోడ్డులో ఉన్నటువంటి మా సోదరులు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఎక్స్ రోడ్ కూడా యాదగిరి గుట్టలో ఆర్చ్ ఎట్లున్నదో అక్కడ ఒక ఆర్చ్ కడుతున్నాం. మంచి డబుల్ రోడ్ కూడా వేస్తున్నాం. సెంటర్ లైటింగ్ కూడా ఎక్స్ రోడ్ కాడ పెడుతున్నాం. మనం కొడవటంచ నరసింహస్వామికి మీరు హోలీ ఆడుకొని హోలీ పున్నంకు మీరందరూ కూడా పోతారు. మీ పంటలు పండించిన మొదటి బస్తాను తీసి మొక్కు ముడుచుకొని ఆ హోలీ పున్నంకు దేవుణ్ణి దర్శనం చేసుకొని వస్తాం. మరో యాదగిరి గుట్టను కూడా చేయబోతున్నాం. నరసింహస్వామి ఎంతో మంది నాకంటే ముందు ఎమ్మెల్యేలు చాలా మంది గెలిచారు, కానీ యాదగిరి కొడవటంచ నరసింహస్వామి గుడిని పునర్నిర్మాణం చేయడంలో అందరు కూడా వైఫల్యం చెందారు.
దాన్ని నేను బాధ్యతగా తీసుకొని రోడ్డుకు ఒక 70 కోట్లు మరి రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు మొక్కుకొని అక్కడి నుంచే ముఖ్యమంత్రి అయ్యాడు. అదేవిధంగా ఎన్ని ముఖ్యమంత్రి కాగానే 12 కోట్లు ఇచ్చారు. ఆ యొక్క 12 కోట్లతో నే కాకుండా రోడ్ల అభివృద్ధికి వారి సహకారం తీసుకొని ముందుకు సాగుతున్నాం. దాన్ని మరో యాదగిరి గుట్టగా చేయబోతున్నాం. మొన్న బుగులోని జాతర కూడా మీరు కార్తీక పున్నంకు పోయి ఉంటారు. పోయిన అక్కలు ఎవరన్నా పోయిన వాళ్ళు చేయలేత్తండి. ఓకే, మీ బుగులోని జాతర కూడా తిరుపతి ఏడు కొండల వాడు ఎట్లా వెలిసిండో మన పాండవుల గుట్ట మీద కూడా బుగులోని వెంకటేశ్వర స్వామి వెలిసిన దేవుడు. ఆ దేవునికి 5 ఫీట్లే మెట్లుండేది, 6 ఫీట్లే ఉండేది. ఇప్పుడు మీరు పున్నము నాడు ఓట్ల ముందు ఎమ్మెల్యే కంటే ముందు నేను కూడా గుట్టెక్కేటప్పుడు సత్తన్న మా కష్టం చూస్తున్నావా, మా కాళ్ళు ఇరుగుతున్నాయి, చేయిలు ఇరుగుతున్నాయి, మేము కింద పడిపోతూ చేయడం జరిగింది. కోనేరు దవినం, బావి దవినం, కళ్యాణం కొరకు కూడా 30 లక్షలతో కళ్యాణ మంటపం కూడా నిర్మాణం చేపట్టినాం. ఈ జోబిల్ నగర్ నుండి మరి అదే విధంగా రావులపల్లి నుండి, తిరుమలగిరి నుండి, జగ్గయ్యపేట నుంచి కూడా 4 వైపుల రోడ్లకు కూడా 6 కోట్ల రూపాయలు నిధులు కూడా బుగులోని వెంకటేశ్వర స్వామికి ఇవ్వడం జరిగిందని, దాన్ని అభివృద్ధి కూడా మీకు కనబడుతుందని బోరు వేశాం, లైటింగ్ కూడా వేశాం, అన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఈ బుగులోని వెంకటేశ్వర స్వామి, కొడవటంచ లక్ష్మీ నరసింహ స్వామి, నాపాక టెంపుల్, అదే విధంగా గణపురము చెరువు సముద్రంకి రెస్టారెంట్లు, గెస్ట్ హౌజులు, అదేవిధంగా బోట్లు, కోటగుడి, రెడ్డి గుడి అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ఈ ప్రాంతాన్ని ఒక టూరిజం హబ్గా కూడా చేయబోతున్నానని దానికి 11 కోట్ల రూపాయలు నిధులు కూడా మంజూరు అయ్యాయని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక ఈ విషయాలన్నీ మీ ఊరికి రోడ్ ఎట్లా ఇచ్చినామో ఈ నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామానికి రోడ్లు వేస్తున్నాం, బడి కడుతున్నాం, గుడి కడుతున్నాం, ఏది అవసరం ఉన్నా ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నాం. గతంలో ఎన్నికైన ఎమ్మెల్యే ఎవరు చేయలేని పనిని కూడా చేశాం. మనం ఇక్కడ 100 రేషన్ కార్డులు ఇచ్చినాం, కొత్త రేషన్ కార్డు. గత ప్రభుత్వంలో ఒక్కరు కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే. కనీసం పాత రేషన్ కార్డులలో కొడుకు పేరు లేకున్నా, కోడలు పేరు లేకున్నా, మన్మడు మన్మరాల పేరు లేకున్నా ఆ సభ్యులను చేర్చి ఆరోగ్యశ్రీలో వర్తించే విధంగా మీకు అదే విధంగా రేషన్ కూడా ఇచ్చే విధంగా చేశాం. మీకు 58,000 ఉద్యోగాలు కల్పించినాం. మా అక్కలందరికీ కూడా మీరు కూరగాయల వ్యాపారం కానీ, అదేవిధంగా మీరు కొండగట్టు యాదగిరి గుట్టకు పోయినా, హైదరాబాదుకు చదువుకోవటానికి పోయిన మా మహిళా విద్యార్థులకు, అదేవిధంగా పరకాల ములుగు భూపాలపల్లికి పోయి మీ తల్లిగారింటికి పోయి మీ ఇంటికి వచ్చేదాకా ఉచిత బస్సు ప్రయాణం కల్పించి ఆర్టీసీకి 400 కోట్లు కడుతున్నాం. ఆరోగ్యశ్రీని పెంచాం. అదేవిధంగా దొడ్డు బియ్యం తినే దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం తినేది, ఇది ఉన్నోళ్ళకు కాదు. దొడ్డు బియ్యం తినేది, ఆ దొడ్డు బియ్యం మన కడుపులోకి పోలే. రేషన్ డీలరే బయట మన బ్రోకర్కి ఇచ్చేది 6 రూపాయలకో 8 రూపాయలకో మీకు కిలో ఇచ్చేది. మళ్ళీ అదే బియ్యం మళ్ళీ వచ్చేది, మళ్ళీ అదే 6 రూపాయలు 8 రూపాయలు కట్టేది. కానీ ఆ బువ్వ ఎన్నడు మా అక్కలు తినలేదు. కనుక మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ అన్నకి చెప్పా, రేవంత్ అన్న మనం ఈ దొడ్డు బియ్యం దళారులు బాగుపడి బంగ్లా మీద బంగ్లా కడుతున్నారు, మనం సన్న బువ్వని ఇయ్యాలి, సన్న బియ్యాన్ని ఇస్తే వాళ్ళు తింటారంటే పోయినోడు ఆ 16,000 కోట్లు మిగులు రాష్ట్రాన్ని 8 లక్షల కోట్లు అప్పు చేసిండు. దీనికి 14,000 కోట్లు సంవత్సరానికి పడుతుంది. మరి ఎట్లా అంటే తప్పకుండా ఏ భారాన్నైనా పడి ఒప్పించి మెప్పించి ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉగాది నుంచి ధనవంతుడు తినే బువ్వను, పేదవానికి సన్న బియ్యం మీకు ప్రతి కుటుంబానికి మనిషికి 6 కిలోల చొప్పున అందిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సన్న బియ్యం రావాలంటే సన్న వడ్లు పండించే రైతు కూడా బోనస్. పోయిన వానకాలం మళ్ళీ ఈ వానకాలం మనం క్వింటాల్కు 500 చొప్పున మీకు వడ్లతో పాటే ఈ బోనస్ కూడా ఈ పంటకు వేస్తున్నామని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇంట్లో వాడుకునే కరెంట్, గతంలో కొండలేస్తే కరెంటు వచ్చి కేసులు పెట్టేది. అదే విధంగా బిల్లు కట్టపోతే మీకు కనెక్షన్ కట్ చేసేది. 4 ఫ్యాన్లు 4 బల్బులు తిరిగినా 200 యూనిట్ల కరెంటు వరకు కూడా ఇంట్లో వాడుకునే కరెంటుకు, రైతులు వాడుకునే కరెంటుకు కూడా 280 కోట్లు కట్టి ఫ్రీగా ఇస్తున్నాం. 4.5 లక్షల ఇండ్లను రాబోయే 3 సంవత్సరాలలో ఈ నియోజకవర్గంలో ఇంకా 15,000 ఇండ్లను కట్టియాలని, పేదవాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పం ఈ ప్రభుత్వం వద్ద ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకా ఈ గ్రామంలో మీకు మరి అదే రకంగా ఈ గ్రామంలో ఇంకా కావాల్సినటువంటి సీసీ రోడ్లు పూర్తి చేస్తాం, డ్రైనేజ్ పూర్తి చేస్తాం. హనుమాన్ టెంపుల్ కూడా పెండింగ్ వర్క్ ఉంది, దానికి ఎన్ని పైసలు కావాలో వీరు నాయకు ఇంట్లో పండకుండా గెలిచినాక నా ఎంటబడి ఎస్టిమేట్ చేసి ఆ యొక్క హనుమాన్ గుడి, పోషమ్మ టెంపుల్, దుర్గామాత టెంపుల్ కు ఎన్ని అవసరం పడ్డా ఆ పైసలు ఇచ్చే నా బాధ్యత నాది. మీరు కడుపు నొప్పి లేస్తుంది అంటేనే డాక్టర్ సూదో గోలు ఇస్తాడు, కానీ మీరు నడింట్లో అంటే ఏది రాదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా వాటర్ ప్లాంట్ నిర్మాణం కూడా తప్పకుండా ఇస్తాను, నన్ను ఎవరు కూడా ఇంతవరకు అడగలేదు. అదేవిధంగా హెల్త్ సెంటర్ ఇంకో 50 ఇండ్లు అడిగిండు, కానీ మీకు 100 ఇండ్లు అవసరం ఉన్నా పేదవాళ్ళందరికీ ఇండ్లు కట్టిస్తానని 460 సర్వే నంబర్ గల భూములను పట్టాలు కూడా భూభారతిలో ఇప్పిస్తాం. భూభారతిలో ఇప్పించి రైతు భరోసా, రైతు బ్యాంకులో పోతే బీమా, అదే విధంగా అప్పు పుట్టే విధంగా మీకు రుణ సౌకర్యం అమ్ముకోవటానికి కొనుక్కోవటానికి వీలు కల్పించే విధంగా 460 సర్వే నంబర్ను సర్వే చేసి మీకు పట్టాలు ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పాత గ్రామ పంచాయతీ నిర్మాణం సగంలో ఆగి ఉన్నది అని చెప్పారు. మరి ఈ 2 సంవత్సరాల నుంచి ఎందుకు చెప్పలేదు? నేను చెప్పి ఉంటే డబ్బులు ఇచ్చేవాడిని. ఇప్పుడు కూడా ఈ ఓట్లకు వచ్చినప్పుడు చెప్పడం కాదు, నా ఎంటబడి మీరు ప్రతి పని తీసుకోవాలి. ఆ మిగులు గ్రామ పంచాయతీ నిధులు కూడా నేను ఇస్తాను, దాన్ని పూర్తి చేయమని కూడా నేను కోరుతున్నాను. అదే విధంగా కమ్యూనిటీ హాల్ చేసి నూతనంగా ప్రజలకు ఇష్టమైన చోట కొత్త గ్రామ పంచాయతీ భవనం కావాలని కోరుతున్నారు. అది కూడా తప్పకుండా మీరు మీ యొక్క మరి మీరందరూ కూడా నా వెంటబడి పని తీసుకోవాల్సిందేగా కోరుతూ, ఈ గ్రామంలో తాగునీటి కొరకు ఇంకా బోర్లు కావాలని, ఇంకా ఇతర సమస్యలు ఏమి ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా ఈ రోజు నేను చెప్తేనే కాదు, నా వెంటబడి పని చేసుకోవాల్సిన బాధ్యత మీది. నేను ఎమ్మెల్యేగా మంత్రులు వెంటబడి, ముఖ్యమంత్రి వెంటబడి ఒక్కడికి 50 సార్లు తిరిగి నిధులు తెస్తున్నా, కొట్లాడుతున్నా. ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొదటి వరుసలో ఉంచే కొరకు నా కృషి ఉంటుంది. ఈ గుట్ట దాటితే నా ఊరే, ఈ ఊరు దాటుడు కూడా లేదు. 60 ఫీట్ల 66 ఫీట్లతో మంచి రోడ్ వేస్తున్నాం, దీనికి లింకు కూడా కలుపుతున్నాం, దీనికి 4 కోట్ల రూపాయలు ఇచ్చినాం. మా తమ్ముడు కూడా వచ్చి ఈ రంగా పోవాలంటే ఈ రోడ్డు కూడా ఇస్తా అని చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన, దీనికి లింకు కలుపుతా మీకు మంచి నిర్మాణం, మీ పొలాలు పోయటానికి, ఆ గుట్టకు పోయటానికి, బుద్ధారం రావటానికి, ఇటు మెయిన్ రోడ్ రావటానికి మంచి రోడ్డు నిర్మాణం ఒక ఏడాది లోపు చేసి చూపిస్తా అని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మా భానోతు రవీందర్ ఎస్టీసీఎల్ అధ్యక్షుడు ఉన్నాడు. భానోతు రవీందర్ గాని, ఈ వీరు గాని, ఇంకో వీరు గాని, అదే విధంగా మా దగ్గర ఉన్నటువంటి నాయకులందరూ కూడా, అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములందరూ కూడా మా కుటుంబ సభ్యులుగానే మేము భావిస్తున్నాం. మీరందరూ కూడా వీళ్ళు ఒకవేళ వీరు తప్పు చేసినా, మన కార్యకర్తలు తప్పు చేసినా నేలకు ముక్కు రాకిస్తా, నిజాయితీగా పని చేపిస్తా, తప్పు చేసిన వ్యక్తికి శిక్ష చేస్తా. మీకు సేవకుడిగా మీ ఎమ్మెల్యే చివరి దాకా నా కొస ఊపిరి ఉన్నంత వరకు అదే రోజు చెప్పా, ఈ రోజు కూడా చెప్తున్నా, మట్టిలో కలిసేదాకా పేదోని కష్టమే ఈ నియోజకవర్గ సమస్యలే అభివృద్ధిగా భావించి నేను పోరాడుతానని, మీకు అండగా ఉంటానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ పనులన్నీ కూడా నాతో వెంటబడి పని చేయించుకుంటేనే అయితది. మీరు పని చేయించుకోకపోతే, అడగకపోతే ఏ పని కూడా కాదని, వీళ్ళు కనుక ఒకవేళ అడగకపోతే వీళ్ళను పక్కకు పెడతా. మీ గ్రామస్తులు ఎవరైనా వచ్చి ఈ పనుల గురించి అడిగితే తోడుగా అండగా నేను ఉంటా, తప్పు చేస్తే శిక్షిస్తా, మీకు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించనని రేషన్ కార్డుల కొరకు గాని, ఇందిరమ్మ బిల్ల కొరకు గాని, భూముల పట్టాల కొరకు గాని, ఇంకా రుణ సౌకర్యాల కొరకు గాని, ఇంకేదన్నా మా తమ్ముడు యాక్సిడెంట్ లో చనిపోయిన భార్యకు కూడా నెల రోజులలో ఉద్యోగం కల్పిస్తా. నెలకు 15,000 రూపాయల ఉద్యోగం కలెక్టర్ ఆఫీసుల్లో, ఎస్పీ ఆఫీసుల్లో కల్పిస్తా. నా వెంటబడి పని చేయించుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఎందుకంటే ఈ గుడికాడ అడిగేదాకా నాకు గుర్తు లేదు. ఎందుకంటే అడగంది అవ్వ బువ్వ పెట్టది అని మీకు పదే పదే చెప్తున్నాను. కనుక అడిగి నాకు అండగా ఉండాలి. అదే విధంగా ఆమెకు చెడు ప్రచారం చేసేటోళ్ళకు, ఇది వరకు దొంగలకు సద్దులు మోసేటోళ్ళకు మీరు ఆగమ్మా, మీరు ఓట్లు వేయకండి అమ్మ, ఓట్లకు మీరు దొంగలకు సద్దులు మోయకండి. ఇది వరకు సర్పంచులైన వాళ్ళకి కానీ అధికార పార్టీకి నాకు మద్దతుగా లేని వాళ్ళకు మీరు ఓట్లేస్తే ఒక బోరింగ్ పైపు కూడా తేలేరు, అదే విధంగా ఒక మోటార్ కూడా తేలేరు. వాళ్ళతో ఏమి కూడా కాదు. ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేరు, సీసీ రోడ్ కాదు, గ్రామ పంచాయతీ భవనం రాదు, ఇందిరమ్మ ఇల్లు రాదు. మీకు అన్ని రకాలుగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు విజయవంతంగా జరగాలంటే నా కాళ్ళల్లో కట్టబెట్టేటోన్ని మీరు ఓటేయకండి. మా యొక్క రవళిక వీరుకు ఓటేసి బ్యాట్ గుర్తు మీద ఓట్లేసి వార్డు సభ్యులను కూడా ఓట్లేసి గెలిపించి మీకు సేవకులుగా పనిచేసే అవకాశం ఇవ్వమని కోరుతూ అందరు కూడా చేతులెత్తాలి. ఒక్కసారి చేతులెత్తాలి. రవళిక బ్యాట్ గుర్తుకే, గట్టిగా రవళిక బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. నమస్కారం.